గాయ్స్, ఈ రోజు మన collection లో వచ్చి నారాయణ పట్టు అండి. నారాయణ పట్టులో మనకి మెయిన్ గా టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకటి స్కర్ట్ రెడ్ గా వస్తే బ్లౌజ్ గ్రీన్ గా వస్తుంది, స్కర్ట్ గ్రీన్ గా వస్తే బ్లౌజ్ రెడ్ గా వస్తుంది అనమాట. ఇది మనకి కిడ్స్ కి ట్వంటీ ఎయిట్ సైజ్ అనమాట. ఇది మనకి ఎయిట్ నైన్టీ నైన్ పడుతుంది. అలాగే దీంట్లో ఇంకొక రెండు సైజెస్ ఉన్నాయండి. అవి మనకి థర్టీ ఎయిట్, థర్టీ సిక్స్, అవి మనకి ట్రిపుల్ నైన్ పడుతుంది అనమాట. మీరు ఒకసారి cloth చూసుకుంటే ఇట్లా వస్తుంది అనమాట. సో మనకి ఫుల్ స్టిచ్డ్ అనమాట. ఇట్లాగా చక్కగా లైనింగ్ కూడా అది వేసి చాలా థిక్గా స్టిచ్ చేశారండి. అలాగే మనకి నెక్ దగ్గర చూసారా, red colour thread, golden colour and silver colour జరీతో ఇచ్చారనమాట. మొత్తం చిన్న చిన్న బుట్టాలా ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మీరు చూస్తే సేమ్ మనకి నడుము దగ్గర ఏదైతే ఇచ్చారో అదే అనమాట. సో ఇట్లా ఇన్నర్ కూడా చక్కగా cotton ఇవ్వకుండా మనకి ఇట్లాగే పట్టు లాంటిదే ఇచ్చారనమాట. సో స్కర్ట్ అయితే మనకి ఇట్లా వస్తుంది. స్కర్ట్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. చూసారా, ఏనుగులు హంసలతో చాలా పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. రెడ్ కలర్ స్కర్ట్ కాబట్టి గ్రీన్ కలర్ బార్డర్ లోని పట్టులా ఇచ్చారనమాట. దానికి కాంట్రాస్ట్ లో మనకి గ్రీన్ కలర్ మీద రెడ్ కలర్ మీద డిజైన్ వచ్చింది. సేమ్ అదే డిజైన్ అయితే కంటిన్యూ చేశారండి. ఇట్లా చూసారు కదా, బ్లౌజ్ కూడా ఫుల్ స్టిచ్డ్ అని చెప్పాను కదా, జస్ట్ జిప్పర్ ఉంటుంది. వెనకాతలు కూడా ఎక్కడా కూడా తగ్గకుండా కంప్లీట్ గా చాలా థిక్ గా ఉంది. మనం కుట్టించుకుంటేనే మనకి చాలా మనీ తీసుకుంటారు. Minimum to minimum twelve hundred నుంచి స్టార్ట్ అయ్యి ఎంతైనా తీసుకుంటారు అన్నమాట. ఇది ఫుల్ స్టిచ్డ్ అనమాట. ఇది మనకి మంచి ప్రైస్ లో వస్తుంది. మీకు నచ్చినట్టయితే ఇక్కడ వాట్సాప్ నెంబర్ కి నాకు కాంటాక్ట్ చేయండి, నేను షూర్ గా రెస్పాండ్ అవుతాను. Thank you so much.